Welcome to PVR News. Rahul Gandhi చేస్తున్న ఆరోపణలపై సిఈసి జ్ఞానేష్ కుమార్ తీవ్రంగా స్పందించారు. మీరు చేస్తున్న ఆరోపణలపై అఫిడవిట్ సమర్పించాలని, లేదంటే దేశానికి క్షమాపణలు చెప్పాలి. మూడో ఆప్షన్ లేదు. 7 రోజుల్లో అఫిడవిట్ రాకుంటే ఆరోపణలు అన్ని నిరాధారమైనవని భావిస్తామని తెలిపారు. కొందరు 2 సార్లు ఓటు వేశారన్న ఆరోపణలపై ఇప్పటి వరకు ఆధారం సమర్పించలేదని పేర్కొన్నారు.
ఓట్ల చోరీ జరిగిందంటూ పదే పదే ఆరోపిస్తున్న కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ దానికి తగ్గ ఆధారాలనైనా సమర్పించాలని, లేదంటే క్షమాపణ చెప్పాలని భారత ఎన్నికల సంఘం డిమాండ్ చేసింది. ఆయన వద్ద ఆధారాలుంటే వారం రోజుల్లో ప్రమాణపత్రం రూపంలో సంతకంతో సమర్పించాలని అల్టిమేటం జారీ చేసింది. అలా చేయని పక్షంలో ఆరోపణలన్నీ నిరాధారాలుగా పరిగణిస్తామని ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్ స్పష్టం చేశారు. ఈసీ భుజాన తుపాకీ పెట్టి ఓటర్లను లక్ష్యంగా చేసుకుని రాజకీయాలు చేసే వారి ఆటలు సాగవని తేల్చి చెప్పారు. ఎలాంటి ఆధారాల్లేకుండా ఓటర్లపై నకిలీలని ముద్ర వేసే ఎత్తులను తాము అంగీకరించబోమని స్పష్టం చేశారు. కర్ణాటకలోని మహదేవపుర అసెంబ్లీ నియోజకవర్గంలోని ఓటర్లపై రాహుల్ ఫిర్యాదు చేసినందున వారంలోపు తప్పనిసరిగా ప్రమాణపత్రం దాఖలు చేసి ఆధారాలను సమర్పించాల్సి ఉంటుందని స్పష్టం చేశారు. ఓట్ల చోరీపై రాహుల్ ఆందోళన కార్యక్రమం మొదలుపెట్టిన నేపథ్యంలో ఆదివారం ఎన్నికల కమిషనర్లు సుఖ్బీర్ సింగ్ సంధు, వివేక్ జోషితో కలిసి 85 నిమిషాల సేపు మీడియాతో జ్ఞానేష్ కుమార్ మాట్లాడారు. బీహార్లో ప్రత్యేక సమగ్ర సవరణ కింద ప్రాథమిక ఓటర్ల జాబితాను బూత్ స్థాయి అధికారులు, రాజకీయ పార్టీల ఏజెంట్లు, సర్పంచుల సమక్షంలోనే తయారు చేశాం. వారందరి సంతకాలు, వీడియో సాక్ష్యాలు ఉన్నాయి. ఏవైనా తప్పులుంటే ఫిర్యాదు చేయడానికి సెప్టెంబర్ 1 వరకు సమయం ఉంది. 90,000 మంది బీఎల్ఓలు ఇంటింటికీ వెళ్లి 7.89 కోట్ల మందికి ఎన్యూమరేషన్ ఫారాలు ఇస్తే 30 రోజుల్లోపు అందులో 7.24 కోట్ల ఫారాలు వివరాలతో మాకు అందాయి. తొలగించిన 65 లక్షల మంది వివరాలు ఆయా జిల్లాల వెబ్సైట్లలో ఉన్నాయి. ఒక వ్యక్తిని రెండు చోట్ల ఓటు ఉన్నా ఒకటే చోటు ఓటు వేయగలరు. ప్రతి జిల్లాకు ప్రత్యేక వెబ్సైట్ ప్రారంభించి దాంట్లో ఎపిక్ నెంబర్తో వెతికేలా సూచిక పెట్టాలని సుప్రీంకోర్టు ఆదేశించడంతో 24 గంటల్లోపే మేం దాన్ని అమలు చేశాం. ప్రతి జిల్లా వెబ్సైట్ ఇప్పుడు అందుబాటులో ఉంది. ప్రాథమిక జాబితాను ఆగస్టు 1న ప్రతి రాజకీయ పార్టీకి అందించాం. సెప్టెంబర్ 1వ తేదీలోపు వచ్చే ఫిర్యాదుల ఆధారంగా అర్హులను చేర్చడానికి, అనర్హుల్ని తొలగించడానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తాం. రాజ్యాంగం మాకు అప్పగించిన బాధ్యతలను నిర్లిప్తంగా ఓటర్ల వారసత్వాన్ని తనిఖీ చేస్తున్నాం. ఏ అభ్యర్థికైనా తాను పోటీ చేసిన ఎన్నికపై అభ్యంతరం, అనుమానాలుంటే 45 రోజుల్లోపు మాత్రమే హైకోర్టును ఆశ్రయించి ఎన్నికల పిటిషన్ దాఖలు చేయడానికి వీలుంటుంది. ఆ తర్వాత నిరాధార ఆరోపణలు చేయడం వెనుక ఉద్దేశమేంటి అన్నది ఓటర్లు, ప్రజలు పూర్తిగా అర్థం చేసుకోగలరు. కొందరు ఓటు చోరీ లాంటి తప్పు మాటలు ఉపయోగిస్తూ ప్రజలను మభ్యపెట్టడానికి విఫలయత్నం చేస్తున్నారు. ఇది రాజ్యాంగాన్ని అవమానించడం కాకపోతే ఇంకేంటి? లోక్సభ ఎన్నికల్లో కోటి మందికి పైగా ఉద్యోగులు, 10 లక్షల మంది బూత్ ఏజెంట్లు, 20 లక్షల మంది బీఎల్ఓలు పనిచేశారు.
सबसे बड़ी मतदाता सूची हमारे पास है, लगभग 90 करोड़ से 100 करोड़ के बीच।
ఈ పరిస్థితుల్లో ఓటు చోరీకి ఆస్కారం ఉంటుందా? ఏదైనా అసెంబ్లీ నియోజకవర్గ ఓటర్ల జాబితాపై ఫిర్యాదులున్నవారు అదే నియోజకవర్గానికి చెందిన వారైతే ఎన్నికల సంఘం నిర్ణయించిన నిర్దిష్ట సమయంలోపు ఫారం 6, ఫారం 7, ఫారం 8 సమర్పించి సవరణలు కోరొచ్చు.
सबसे बड़ी मतदाता सूची, सबसे बड़े चुनाव कर्मियों की फौज, सबसे ज्यादा मतदान करने वाले लोगों की संख्या और इन सब के समक्ष, सारे मीडिया के समक्ष ये कहना कि अगर मतदाता सूची में आपका नाम एक बार और है तो आपने दो बार मतदान किया होगा और कानूनी अपराध किया होगा और मेरे सारे मतदाताओं को अपराधी बनाना
ఆ నియోజకవర్గానికి చెందిన రాజకీయ పార్టీ ఏజెంట్లు ప్రమాణం చేసి ఎన్ని ఫారాలైనా బీఎల్ఓకి సమర్పించొచ్చు. ఒకవేళ బయట అసెంబ్లీ నియోజకవర్గానికి చెందిన ఓటర్ల జాబితాపైనైతే సాక్షి రూపంలో ఫిర్యాదు చేయొచ్చు. ఈఆర్ఓ వద్ద ప్రమాణం చేయాలి.
और चुनाव आयोग शांत रहे, संभव नहीं।
వేర్వేరు రాష్ట్రాలకు చెందిన వేర్వేరు వ్యక్తులను ఒకే ఎపిక్ నెంబర్ ఇచ్చి ఉంటే అది డూప్లికేట్ కిందకి వస్తుంది.
हलफनामा देना होगा या देश से माफी मांगनी होगी, तीसरा विकल्प नहीं है।
ఇక్కడ ఒకే ఎపిక్ నెంబర్ ఉన్న వ్యక్తులు వేర్వేరుగా ఉంటారు. ఈ ఏడాది మార్చిలో ఇలాంటి సమస్య మా దృష్టికి వచ్చినప్పుడు వెంటనే స్పందించి 3 లక్షల ఎపిక్లను మార్చాం.
आपके माध्यम से मैं ये भी कहना चाहता हूं, अगर 7 दिन में हलफनामा नहीं मिला तो इसका अर्थ ये सारे आरोप निराधार हैं
ఒకే వ్యక్తి రెండు మూడు చోట్ల తన పేరును ఓటర్ల జాబితాలో నమోదు చేయించుకొని ఉంటే వారి పేరు మీద ఒకటికి మించిన కార్డులు ఉంటాయి.
और हमारे मतदाताओं को ये कहना कि वो फर्जी हैं, इसके ऊपर जो भी इस बात को बोल रहा है उसको माफी मांगनी चाहिए।
2003కి ముందు వెబ్సైట్లు అందుబాటులో ఉండేవి కావు. కాబట్టి ఓటర్లు ఒక చోటకు మించి ఉన్న తమ పేర్లను తొలగించుకోవడం సాధ్యమయ్యేది కాదు. ఓటరు ఎక్కడెక్కడకు వలస వెళ్తే అన్ని చోట్ల ఓటరు జాబితాలో పేరు ఉండేది.
महाराष्ट्र में वोटर लिस्ट बढ़ी,
ఒకరి ఫిర్యాదు ఆధారంగా జాబితా నుంచి ఓటరు పేరు తొలగిస్తే నిజమైన ఓటరుకు అన్యాయం జరిగే ప్రమాదం ఉంటుంది.
समय रहते जब ड्राफ्ट सूची थी तो दावे और आपत्ति क्यों नहीं जमा कराए गए?
జాబితాలో వెతికినప్పుడు వేల మంది పేర్లు ఒకేలా కనిపిస్తాయి.
जब रिजल्ट निकल आया तब याद आया कि यह गलत था और एक
ఏది అసలైనది, ఏది నకిలీది అని తెలుసుకోవడం కష్టం. అందుకే గత 20 ఏళ్లలో పెద్దగా ఏ పేర్లనూ తొలగించలేదు.
भी मतदाता का नाम सबूत सहित आज तक चीफ इलेक्टोरल ऑफिसर महाराष्ट्र को नहीं मिला।
అలాంటి వాటిని తొలగించడానికే ఇప్పుడు ఎస్ఐఆర్ మొదలుపెట్టాం. ఆధారాలు, అఫిడవిట్లు లేకుండా 1.5 లక్షల మంది ఓటర్లను అధికారి ముందు హాజరు కావాలని ఆదేశించి మీరంతా నకిలీలని చెప్పగలమా?
चुनाव हुए 8 महीने हो गए।
అలా చేస్తే మీ దగ్గర ఉన్న ఆధారాలేమిటని ఆ ఓటర్లు అడగరా?
महाराष्ट्र में क्यों नहीं उच्चतम न्यायालय में
ఓటర్లందర్నీ అపరాధులుగా చేసి మాట్లాడుతుంటే చూస్తూ ఊరుకోం. మహారాష్ట్రలో ఓటర్ల జాబితా పెరిగిందంటున్నవారు ముసాయిదా జాబితాపై నిర్దిష్ట సమయంలోపు ఎందుకు ఫిర్యాదు చేయలేదు?
चुनावी याचिका दायर की गई? फिर एक बात यह कही गई कि आखिरी घंटे में इतना मतदान कैसे?
ఫలితాలు వచ్చిన తర్వాత తప్పు తెలిసిందా? ఎన్నికలు పూర్తయి 8 నెలలైనా ఇప్పటి వరకు అక్కడ ఏ ఓటరు గురించి సాక్ష్యాధారాలతో సీఈఓకు ఫిర్యాదు చేయలేదు.
चुनाव आयोग ने जवाब दिया था और आप सबने लिखा भी था
ఒకే మాటను పదిసార్లు చెబితే అది నిజమవుతుందనుకుంటే పొరపాటు అని జ్ఞానేశ్ కుమార్ పేర్కొన్నారు.
कि अगर 10 घंटे मतदान होता है तो हर घंटे 10% का औसत।
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, MBBS, MD, paediatrics, pulse, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత.